రైతు ప్రభుత్వమని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై కపట ప్రేమ చూపిస్తుందని బిజెపి అసెంబ్లీ కన్వీనర్ కొమ్ము రాంబాబు మండిపడ్డారు. ధర్మపురి పట్టణంలోని కేడీసీబీఎస్ బ్యాంకు ఎదుట బ్యాంకు అధికారుల వైఖరికి వ్యతిరేకంగా బిజెపి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ధాన్యం విక్రయించిన డబ్బులు బ్యాంకు ఖాతాలో పడగానే లోన్ పేరుతో రైతుకు ముందస్తు సమాచారం లేకుండా బ్యాంకు అధికారులు కట్ చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. బ్యాంకు అధికారుల తీరుపై నిరసన తెలిపిన రైతుపై బ్యాంకు అధికారులు పెట్టిన కేసును వెంటనే వాపస్ తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ, పంట పెట్టుబడి సాయం అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రైతులకు సకాలంలో పంట పెట్టుబడి సాయం అందించాలని డిమాండ్ చేశారు.
రైతు విషయంలో రైతు ప్రభుత్వం అని చెప్పుకునే ప్రభుత్వం కేడీసీసీ బ్యాంకు నందు రైతు రైతులకు రుణమాఫీ అయితలేదు. రైతుల డబ్బులు ప్యాడీకి సంబంధించిన అయినా పత్తికి సంబంధించిన అయినా పడితే లోన్లు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేకుండానే కట్ చేస్తున్నారు. ఇది భావ్యం కాదు. భావంగా ఈరోజు కేడీసీసీ బ్యాంకు ముందు నిరసన తెలియ తెలియ రైతుకు సంఘీభావం చెప్పడానికి వచ్చినాం. రైతుకు నాలుగు శాతం రిబేట్ వస్తుంది. ఆ రిబేట్ కూడా ఈ కేడీసీసీ బ్యాంకు వాళ్ళు ఇస్తలేరు. దీని మీద కూడా పై అధికారులకు ఇక్కడున్న మేనేజ్మెంటు చెప్ప చెప్పి వాళ్లకు ఫోర్ పర్సెంట్ రిబేట్ ఇయ్య ఇవ్వగలరని కోరుచున్నాం. ఈ రైతు మీద కేసు పెట్టిరట, ఆ కేసు కూడా విత్డ్రా చేసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. గవర్నమెంట్ రెండు ఇన్స్టాల్మెంట్లు, మూడో ఇన్స్టాల్మెంటు నడుస్తుంది.
కోఆపరేటివ్ బ్యాంక్ ముంగట ధర్నా చేస్తున్నాం.
మూడు పంటలకు రైతు భరోసా బేషరతుగా విడుదల చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కోఆపరేటివ్ బ్యాంక్ ముంగట ధర్నా చేస్తున్నాం. నువ్వేడున్నావు?
అటు రైతు భరోసా పడదు, పెట్టుబడి సాయం అందక ఈ ఉన్న డబ్బులన్నీ బ్యాంకుల
నువ్వేడున్నావు అండి? కోఆపరేటివ్ బ్యాంక్ కాడికి రా.
మన కట్ చేసుకుంటే మరి రైతు వ్యవసాయం ఎట్లా చేసుకోడు?
పోలీస్ వెనుక, పోలీస్ వెనుక.
అందరూ రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వం అంటున్నారు. మరి రైతు ప్రభుత్వం ఇదేనా? మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీరు చెప్పేదో నీట్గా ఉంటుంది, బ్యాంకులలోకి వచ్చేసరికి రైతులు మొత్తం డబ్బులన్నీ కట్ చేస్తున్నారు. మీరు ఐదు వందలు ఇస్తాయని ఆశపడి వడ్లు గవర్నమెంట్కి అమ్ముకుంటే అవి ఆధార్ లింకేజ్ పెట్టి అవన్నీ అకౌంట్లకు వచ్చేసరికి మీరు మీరు బాకీ ఉన్నారని మొత్తం పట్టుకుంటే మరి ఎట్లా? మీరు అసలే రైతు రుణమాఫీ చేసామని అంటున్నారు. ఎంతమంది రైతులకు వచ్చింది రుణమాఫీ? హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ, హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అంటున్నారు. అసలు ఒరిజినల్గా వ్యవసాయం చేసుకునే రైతుకు రుణమాఫీ అనేది వర్తించలేకపోతుంది. మేము పండించిన పంట పైసలే అకౌంట్లో పడితే మీరు కట్ చేస్తున్నారు. ఇది ఎట్లా, ఎంతవరకు సమంజసం? బేషరతుగా రైతులకు రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. బ్యాంకర్లు రైతుల డబ్బులు ఇన్స్టాల్మెంట్ వచ్చినప్పుడు కట్ చేయాలి కానీ ఎక్కెక్కిన అకౌంట్లో డబ్బులు పడంగానే డబ్బులు కట్ చేయడం అనేది పద్ధతి కాదు. ఇది భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం.